స్వామియే శరణం గణేశ, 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 స్వామియే శరణం గణేశ.
శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాచేభిర్వాజినీవతి ధేనావవిక్రియవతే. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. నో దీర్షోమాపరాధాः येन సపత్నాపదే భవంత్రింద్రాగ్నిభ్యామవబాధామహేతాన్ వసవో రుద్రా ఆదిత్యావపరిశ్రుషం మోగ్రం చేత్తారమధిరాజమగ్రన్ అర్వాంచమింద్రమమతో హవామహే యోగో జిఘ్రాజిదశ్వవేద్యः ఇమన్నో యజ్ఞం విహరేజస్వాస్య కుర్మో హరివో మేదినంత్వా దేవీం వాచమజనయంత దేవాస్తాయస్తు. మీకు ఇచ్చినటువంటి పసుపు గణపతికి అందరూ కూడా బొట్టు పెట్టి మీరందరూ కూడా బొట్టు పెట్టుకోండి. సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరం ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణాకావేర్యోర్మధ్యప్రదేశే స్వయంభూ శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ సంకటహర గణపతి దేవతాముద్దిశ్య సంకటహర గణపతి దేవతా ప్రీత్యర్థం. మీ యొక్క గోత్రములు పేర్లు మీ వాళ్ళ పేర్లు అందరూ కూడా ఒక్కసారి అలా చెప్పుకోండి. సంకల్పం చేయడం జరిగింది. మరలా ఒక్కసారి మీ మీ పేర్లు మీ గోత్రములు కూడా ఒకసారి చెప్పుకోండి అలాగా.
నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మీ మనసులో ఏవైతే సంకల్పాలు ఉన్నాయో ఆ సంకల్పాలకు ఎటువంటి విఘ్నము లేకుండా ఉండాలని చెప్పి స్వామిని ప్రార్థన చేసుకోండి. మహాగణాధిపతయే నమః. తిష్ట ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. అనయా ధ్యానావహాది షోడశ భగవాన్ సర్వాత్మనాశనం మహాగణాధిపదేవతా సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు.